భగవంతుడి కండ్లు మీ మీద ఉన్నాయి.
అంతే.
చేస్తాను దేఖో ప్లీజ్.
ఆ! చూసినా. చూసినా.
భగవంతుడి యొక్క దృష్టి ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం ఈ సృష్టిలో ఎక్కడున్నా మనకు దక్కాల్సింది మనకు దక్కుద్ది.
హ్మ్. అవును.
ఎందుకంటే అడవిలో శాస్త్రం చెప్పింది, కొండ శిఖరాల మీదే ఉండు, నువ్వు సముద్ర మధ్యంలో ఉండు, కీకరమైన భీక అరణ్యంలో ఉండు, నువ్వు పొందవలసింది నువ్వు పొందే తీరతావు.
ఆ! <chuckles> అవును. హ్మ్.
तुम्हारा फोन साफ साफ दो సాఫ్ దేదో నేను ఆయన ఫోన్లో ఇవి ఏదేదో
అది మన యొక్క కర్మ సిద్ధాంతం, మన ధర్మ సిద్ధాంతం.
అన్నగారు స్వామి గారు ఇట్లా నా నేను కూడా కనెక్ట్ ఇట్లా చెప్పండి.
అంతే ఖచ్చితంగా సార్. జగదీశుని యొక్క కృప ఉంటే
అవును.
ఆ జగదీశ్వరుడు మనకి ఎటువంటి వాడంటే హిందీ గీతలో చెప్తారు కదా,
ఆ!
ఓం జయ జగదీశ హరే స్వామి జయ జగదీశ హరే, భక్త జనోం కే సంకట భక్త జనోం కే సంకట క్షణమే దూర్ కరే, ఓం జయ జగదీశ హరే.
దాస్ క్షణమే
భక్త జనోం కే సంకట క్షణమే దూర్ కరే. ఈ మాట వినగానే నా హృదయం చాలా పొంగిపోయి ఈ కీర్తన ఎవరైతే పాడుతూ ఉంటారో ఉత్తరాది మఠంలో వాళ్ళ చేత ఇంగ్లీషులో రాయించుకుని అది నేర్చేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే భగవంతుడు అపార కరుణామయుడు. ఆ కరుణని మనం పొందడానికి అర్హత పొందాలంతే.
ఆ!
దానికి కేవలం మార్గం తులసీదాస్ గారు, రామదాస్ గారు, కనకదాస్ గారు, కబీర్దాస్ గారు, త్యాగరాజ స్వామి, పోతన గారు, కవయిత్రి మొల్ల, వీళ్ళందరూ ఏ విధంగా అయితే నామ జపం చేసి రాముణ్ణి పొందారో మనం కూడా సతతం రామనామం చేయాలి.
ఆ!
అందరూ చెప్దాం, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 శ్రీరామ జయ రామ పట్టాభిరామ,
ఏ అదా అన్నా
శ్రీరామ జయ రామ పట్టాభిరామ,
అయినా నాకు చడావు
లే ఏసీ పోతుంది బయట తీసేది.
ఏసీ తీసే అన్న, అద్దం
శ్రీరామ జయ రామ
లే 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 గాలి రాదు,
తీసేయి.
అయోధ్య రామ,
ఉబ్బరు వస్తుంది, బయటికి పెట్టు.
శ్రీరామ జయ రామ అయోధ్య రామ,
వస్తుందన్న,
ఏసీ అంటే బయటకు పోతుంది
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
పట్టదు ఇంకా మస్తు పడుతుంది ఇది.
నాన్న ఎవరన్నా దిగి ఒక కారు ఎక్కిస్తే ఫ్రీ అయిపోతారు, చూసుకోండి
మూర్తి భాయ్ జర సైలెంట్.
నాన్న.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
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 భారత్ మాతా की భారత్ మాతా की అయోధ్య రామ జన్మభూమి की జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అఖండ భారత్ की హిందూ రాష్ట్ర की గో మాతా की గంగా మాతా की తులసి మాతా की జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.